మీ ఆలోచనలతో మీకు శాంతి దొరకనప్పుడు మీరు మాట్లాడతారు. మీరు మీ హృదయ ఏకాంతంలో నివసించలేనప్పుడు పెదవుల మీద బతుకుతారు. అప్పుడు శబ్దం ఒక వినోదపు కాలక్షేపపు సాధనమవుతుంది. మీ అతి మాటలలో ఆలోచన సగం హత్య చేయబడి ఉంటుంది. ఆలోచన గగన విహంగమైనప్పుడు మాటల పంజరంలో అది కేవలం రెక్కలు విప్పి కొట్టుకుంటుందే తప్ప ఎగరలేదు. ఏకాంతపు భయంతో మాటలకు పూనుకున్నవారు మీలో అనేకులు ఉన్నారు. వారి కంటి ముందు వారి అచ్చమైన ఆత్మను విప్పి చూపించి ఏకాంతంలోని మౌనంలో వారు బయటపడి వెళ్ళాలి అనుకుంటారు. కొందరు ఉపన్యాసకులు అవగాహన లేకుండా, ముందు ఆలోచన లేకుండా తమకే తెలియని సత్యాన్ని ఉపన్యాసంలో ప్రకటిస్తూ ఉంటారు. మరికొందరు తాము సత్యాన్ని చూసినప్పటికీ దాన్ని మాటల్లో చెప్పరు. కొందరి హృదయంలో ఆత్మ కూడా లయబద్ధమైన మౌనంలోనే నివసిస్తూ ఉంటుంది. వీధిలో కానీ సంతలో కానీ మీరు మీ స్నేహితులను కలిసినప్పుడు మీ ఆత్మ మీ పెదవులను ప్రేరేపించని, మీ నాలుకను నిర్దేశించని, మీ స్వరంలోని స్వరం అతని చెవి లోపలి చెవితో మాట్లాడని, రంగు మరచిపోయినప్పుడు, పాత్ర కూడా లేనప్పుడు తాగిన ద్రాక్షారసపు రుచిని గుర్తు చేసుకునేలా అతని ఆత్మ కూడా మీ హృదయ సత్యాన్ని దాచిపెట్టుకుంటుంది. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, the prophet.
Mee bvs.